అన్నా, నిన్ను ఒకటి అడిగితే చెప్తావా? మన బైబిల్లోని చనిపోయి దేవుడు తిరిగి లేపిన వారు ఎవరైనా ఉన్నారా? పోనీ చనిపోతూ కూడా బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకు లేరు రాజు? లాజరున్నాడా? దోర్కా ఉందా? ఇంకా దేవుడు ఎంతో మందిని చనిపోయిన వాళ్ళని తిరిగి లేపాడు. ఆయనే కాదు, ఆయన శిష్యులు కూడా చనిపోయిన వాళ్ళని సైతం తిరిగి లేపారు. సరే, బైబిల్లో సంగతి పక్కన పెడదాం. ఈ కాలంలో ఎవరైనా ఉన్నారన్న? ఈ కాలంలో అయితే చనిపోయి బ్రతికిన వాళ్ళు లేరు, కానీ చనిపోతున్న స్టేజ్లో ఉండి విశ్వాసంతో దేవుడు వాళ్ళని తిరిగి బ్రతికించిన సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అవునా? అయితే నాకు సాక్ష్యం చూపించు. అలాగా, సరే అయితే ఈవిడ చెప్పే సాక్ష్యం విను, నీకే అర్థమవుతుంది.
వీడియో స్టార్ట్ చేసే ముందు మిత్రులారా, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను.
దేవుడికి స్తోత్రం. అందరికీ మరణాత. నాకు సాక్ష్యం ఏంటంటే, నాకు బ్లడ్లో క్యాన్సర్ వచ్చింది. కానీ దేవుడు నాకు స్వస్థపరిచాడు. కానీ నేను అయితే ఏమైపోతున్నానని ఒక బెంగ వచ్చింది. కానీ దేవుడు బ్రతికిస్తాడు అన్న నమ్మకం వచ్చింది. నన్ను బ్రతికిచ్చాడు దేవుడు. బ్రతికిచ్చాడు అనేసి అంటే అందరు చేసిన ప్రార్థనలు, నా భర్త చేసిన ప్రార్థనలు, ఆ దేవుడి కృప వల్ల నేను బతికున్నాను. ఆ దేవుడు స్వస్థపరిచాడు నాకు. కానీ ఏదైనా సరే నా పిల్లలకి నేను ఉంటానో ఉండనని ఎంతో బెంగేసింది. కానీ నాకు ఆ దేవుడు అనేసి అనేది నన్ను ముట్టి ఆయన ముత్యంలాగా కడిగి నేపాడు. కానీ నాకు ఎలాగొచ్చింది అనేసి అంటే ఫస్ట్ పనుకురుపులాగా వచ్చింది. వచ్చి అది మామూలుగా అది నొప్పి వస్తుంది అనేసి వారం రోజులు కూడా నేను చూపించుకోలేదు. చూపించకపోయినా సరే ఏసే నాకేంటి ఇది ఇక్కడ వారం రోజులు కూడా నాకు తగ్గలేదు, అసలు ఎందుకు తగ్గట్లేదు ఏంటో అనేసి ఏసయా నాకు ఈ నొప్పి అనేసి అనేది పుండు అనేసి అనేది తగ్గించి దేవానేసి అనుకున్నాను. అయితే ఇంకా తెల్లారితే అంటే శనివారం రోజు అలాగ అనుకున్నాను. ఆదివారం చర్చికి వెళ్ళాను. చర్చికి వేసి నాకు ఇదేంటో నాకైతే తెలియదు అని నేను అనుకున్నా. కానీ నేను ఆదివారం రోజు వెళ్ళి ప్రార్థన చేసుకొని సరే హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చిన్న ఆవిడ చూసింది ఫస్ట్. చూసిన తర్వాత ఏమో ఇంకా ఏంటో ఆయన మేడం గారండి చూడండి ఒకసారి ఆమెకి ఆ నోట్లో అది పన్ను దగ్గర సిట్టి బిట్టి అనేసి అనేసి అది ఇదైపోయింది, పుండు నజ్జు నజ్జుగా అయిపోయింది అని మేడం పిలిచారు. ఆ మేడం వచ్చి ఏం చేసింది అనేసి అంటే చూసింది, బాగా చూసింది. చూసిన తర్వాత నేను ఆ కాగితం రాసిస్తానమ్మా, నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి, అసలు ఉండిపోవాలి, నువ్వు వెళ్ళకూడదు అనేసి అంటే ఏసయా ఏంటి ఎలాగ అన్నది అనేసి సరేలే నేను ఉంటాను, ఏదైనా దేవుడు ఉన్నాడు అనేసి అని నేను అనుకోయాను. అనుకున్న తర్వాత అనమాట ఇచ్చింది. ఆ నైట్ ఉండిపోయాను. ఆ నైట్ ఉండిపోయిన తర్వాత డేట్ అంటాం కదా, ఆ దానికి అనమాట నాకు డేట్ వచ్చింది. దాంట్లో వెళ్ళాను హాస్పిటల్కి, ఉండిపోయాను. ఆ నైట్ నుంచి అనమాట బ్లీడింగ్ ఎక్కువైపోయింది. బ్లీడింగ్ ఎక్కువైపోయిన తర్వాత అది ఒక రెండు రోజులు ఇంకా ఎక్కువ అవుతూనే ఉంది. ఒక నెలకు నేను తక్కువ ఉంది కదా, ఈ నెల ఎక్కువైపోతుందేమో అని భయం అని అలాగ అనుకోయాను. అనుకున్న తర్వాత ఇంకా మంచము ఏకము ఒళ్ళు ఏక మొత్తం అవి తడిసిపోతా ఉండేది అనమాట. ఒక ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి తడిసిపోతా ఉండేది. అలా పిండిది ఏసియా నాకేంటి ఇలాగా అయిపోతుంది, ఏసియా నాకు నన్ను స్వస్థపరిచేయ అనేసి నా మనసులోని నేను అనుకున్నా. బాత్రూమ్కి వెళ్ళి వచ్చాను, మంచం దగ్గరికి వచ్చాను, హాస్పిటల్లో ఉన్నాను, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాను. అప్పటికే రెండు రోజులు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మనిషి మీద స్పృహ లేదు, పడిపోయింది. పడిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళి బెడ్ మీద వేసి వాళ్ళు బెడ్ తీసి పూనా పంపించారు. పూనా పంపించిన తర్వాత అనమాట అవి వచ్చి ఇంకా క్యాన్సర్ ఉంది, బ్లడ్ లో క్యాన్సర్ ఉందని చెప్పారు. చెప్పిన తర్వాత ఏమో ప్రైవేట్ హాస్పిటల్కి, గొనుసుల దగ్గర ప్రైవేట్ హాస్పిటల్కి పంపించారు. పంపించిన తర్వాత అనమాట వాళ్ళు దేవుడి కృప వల్ల చూసి బిళ్ళలో వేసిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటున్నాను అన్నాను. కానీ మనసులో అనుకుంటున్నాను, బయటకు అనుకోలేదు, నాకు అంత శక్తి లేదు. కానీ సంఘస్థులకు చెప్పాము, పాస్టర్ గారికి చెప్పాను, అయ్య గారికి చెప్పాను, అమ్మగారికి, అందరికీ కూడా అందరి ప్రార్థన వల్ల, ఇంట్లో ప్రార్థన వల్ల, అందరు చేసిన ప్రార్థనలు నాకు స్వస్థపరిచాడు దేవుడు.
అయ్యా
ఏమి లేదనేసి కూడాను లాస్ట్కి ఏమి లేదని కూడాను రిపోర్ట్లు వచ్చాయి. ఒక ఆరు నెలల తర్వాత దేవుడి కృపను బట్టి నన్ను ముట్టి స్వస్థపరిచాడు.
దేనికి
మళ్ళీ రెండు తిప్పు ఆరు నెలల తర్వాత కూడా వచ్చాయి, ఏమి లేదనేసి వచ్చింది. ఆ దేవుడికి వందనాలు, దేవుడికి స్తుతులు స్తోత్రాలు.
ఏసైకి వందనాలు. ఆ సాక్ష్యం అంటే మా ఇంకేమో హాస్పిటల్ తీసుకెళ్తే బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారండి. నేనేమో పనిలో ఉన్నాను. సాయంత్రం నాలుగు గంటలకి ఏమో డాక్టర్ గారు పెద్ద డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఇలా మీ ఆవిడకండి బ్లడ్ క్యాన్సర్ అండి, ఇక్కడైతే మన హాస్పిటల్ ఫెసిలిటీ ఏమి లేవు, మీరు గుంటూరు కానీ లేకపోతే ఇక్కడ ఏదైనా క్యాన్సర్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఏమంటే జాయిన్ చేయి, లేకపోతే సీరియస్ అని చెప్పారు. నేను అడవిడిగా మార్నింగ్ వెళ్ళానండి. వెళ్ళేసరికి ఏమో చూస్తే అసలు మనిషి అయితే ఉంది, ప్రాణం దానిలో ఏం లేదు, బాడీ ఒక్కటే ఉంది. ఏం చేయాలి సార్ ఇలా మేము మాకు ముందు చెప్పచ్చు అంటే, లేదయ్యా పూనా పంపించాము రిపోర్టు, వచ్చేసరికి మూడు రోజులు పట్టింది, దాన్ని మేమేం చేస్తామంటే అప్పుడు ఏం చేశానంటే అది ఇక్కడ ఎక్కడ హాస్పిటల్ అంటే ఇక్కడ మేరీమాత కొండ దగ్గర హాస్పిటల్, గుణదల కొండ దగ్గర హాస్పిటల్ అయితే బాగుందంటే గుణదల మేరీమాత కొండ దగ్గర ఆ హెచ్జిసి హాస్పిటల్కి వెళ్ళామని. హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత ఏమో వాళ్ళే అడిగానండి, ఫస్ట్ ఏంటి ఏంటి ఇది అంటే ఇది క్యాన్సిల్ అయ్యా, బెడ్ క్యాన్సిల్, చాలా డబ్బులు అవుతుంది, సుమారు ఎంత అవుతుంది అంటే వాళ్ళు ఏం లేదు సింపుల్ యాభై వేలు అన్నారండి. ఆ ఒక్క నైటే లక్ష రూపాయలు కట్టి కట్టించారండి. మూడు రోజులు ఐసీలో ఉన్నారండి. మూడు రోజులేమో రోజుకి యాభై వేలు, గంటకి యాభై వేలు, అందులో దగ్గర లక్ష యాభై వేలు అయిపోయి ఒక రెండు రోజుల్లోనే ఐసీలో నుంచి బయటకు వచ్చేసరికి మళ్ళీ పాతిక వేలు కట్టామండి. మొత్తం చాలా డబ్బులు అయిపోయినా ఆ రోజే యాభై వేలు స్పాట్లో కట్టించుకొని జాయిన్ చేశారండి. జాయిన్ చేసినంత మరుసటి రోజేమో ఫ్రైడే అంటే బక్రీద్ అండి. రెండో రోజు రెండో రోజేమో సెకండ్ సాటర్డే, ఆ రోజు కూడా హాలిడే అండి. మూడో రోజు హాలిడే అండి. ఈ మూడు రోజులు మమ్మల్ని ఎవరు ట్రీట్మెంట్ చేసుకోలేదు. ఇక సోమవారం ఏమో ఆ ఆరోగ్యశ్రీ అప్లై చేసామండి. అది వచ్చేసరికి ఫోర్ డేస్ పట్టిందండి. ఈలోగేమో మాకు చాలా డబ్బులు అయిపోయింది. మేము అయ్యగారికి ఉపా అయ్యగారికి ముందే తెలియజేసామండి. సంఘాన్ని తెలియజేస్తే అయ్యగారు ఏమో ఉపవాస ప్రార్థనలు పెట్టారండి. ఉపవాస ప్రార్థన వల్ల, అయ్యగారి ప్రార్థన వల్ల, సంఘ ప్రార్థన వల్ల, అందరి ప్రార్థన వల్ల మా ఆవిడని బ్రతికించడం దేవుడు. దేవుడు మా పట్ల గొప్ప కార్యం అంటే అది చెప్ప సఖ్యమైన కార్యం అండి. అప్పుడు బైబుల్ ఉంటుందండి కదా, లాజర్ గారిని మూడు రోజుల తరువాత దేవుడు బ్రతికించాడు. అలాగే మా ఆవిడని ఎంతో గొప్ప అద్భుతం చేసి బ్రతికించాడు. అలాగే కీర్తన గ్రంథంలో పదిహేడు అధ్యాయం ఇరవై ఒకటిలో ఉంటుందండి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. దేవుడి కృప వల్ల మా ఆవిడ విజయం బతికింది. అందరి బట్టి దేవుడి వందనాలు. మీ అందరికీ వందనాలు.
దేవుడు ముట్టాడు, స్వస్థపరిచాడు, దీవించిన కాక.
దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
చాలా అద్భుత సాక్ష్యం కదన్నా? అవును రాజు, కానీ ఆవిడ చెప్పిన మాటను బట్టి కెమెరా ముందు వాళ్ళు పూర్తిగా ఏది చెప్పలేకపోయారు. కానీ ఆవిడ ఆ క్యాన్సర్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఆవిడ ఎన్ని బాధలు పడిందో ఆవిడ ప్రత్యేకంగా నాకు వివరించారు. ఆ పళ్ళు నుంచి బ్లడ్ ఊరుతా ఉండేదంట. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ బ్లడ్ వామిటింగ్స్ చేసుకునేదంట. ఆ యొక్క ఒంట్లోని ఆ ప్లేట్లెట్స్ అనేవి పడిపోవడం వల్ల చాలా నీరసం అయిపోయింది. ఆ నెలసరి కావడంతో బ్లడ్ కూడా చాలా ధారాళంగా పోయేదన్నమాట. దాదాపు ఐదు సార్లు ప్లేట్స్ పడిపోవడం, ఎక్కించడం, పడిపోవడం, ఎక్కించడం, బ్లడ్ పోవడం, బ్లడ్ ఎక్కించడం. సో ఒక రకంగా ఆవిడ నరకం చూసింది. ఆవిడ చివరి స్టేజ్ లో ఉన్నప్పుడు ఒకటే అనుకుంది, ఆ పాపాలన్నీ ఇదిగో ఇప్పుడే ఒప్పుకుంటున్నాను, నన్ను తిరిగి జీవింప చేయగలిగితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకొని నీకు ఒక సాక్షిగా నిలుస్తాను, నీ రక్తంతో నన్ను కడుగు తండ్రి అని ప్రార్థన చేసుకుంది. అని ఒక్కటే విశ్వాసం ఆవిడ్ని కాపాడింది. ఆయన భర్త ఆవిడ భర్త విశ్వాసం, ఆవిడ విశ్వాసం ఆవిడ్ని కాపాడింది. ఆవిడ మరణ పడకపై ఉన్నప్పుడు ఈయన భర్త రోజు వెళ్ళి చర్చిలో ప్రార్థన చేసుకుని, అలాగే సంఘం ప్రార్థన చేసి, అయ్యగారు ప్రార్థన చేసి, అందరూ పట్టుదలతో ఉపవాస ప్రార్థన చేసి విన్నవించారు. చివరికి జీవాధిపతి ఆవిడికి జీవం పోశాడండి. ఆశ్చర్యం ఏంటంటే ఈవిడితో పాటు జాయిన్ అయిన ఇద్దరు పర్సన్స్ క్యాన్సర్ వల్ల చనిపోయారు. కానీ ఈవిడి మాత్రం జీవం పోసుకుంది. మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవునికి మరణాన్ని కొట్టివేసి తిరిగి జీవింపజేయగలిగే శక్తి లేదంటారా? మనం దేవునిపై ఉంచే విశ్వాసమే దేవుడు డాక్టర్ల ద్వారా మనకి జీవాన్ని పోస్తాడు. ఎందుకంటే వైద్యుల కన్నా పరమ వైద్యుడు ఆయనే కాబట్టి. ఎన్నో లక్షల డబ్బు ఖర్చు చేశారు, అప్పు చేసి మరీ ఖర్చు చేశారు. చివరికి డాక్టర్లే ఆశ్చర్యపోయే రీతిలో దేవుడు ఆవిడికి స్వస్థత కలుగజేశాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. ఇంకో చోట అంటాడు, నీకు ఆరోగ్యం కలుగు చేసేదను అని. మీకు తెలిసిన వారిలో కూడా ఇలాగే మరణ పడకపై ఏదా ఏదైనా చావు వ్యాధితో బాధపడుతున్నా ఖచ్చితంగా వారికి ఒకటే చెప్పండి, దేవుని మీద విశ్వాసం ఉంచమని చెప్పండి. ఓ ఈవిని క్యాన్సర్ నుంచి తిరిగి లేపాడు, నిన్ను కూడా నీకు వచ్చిన వ్యాధి నుంచి దేవుడు ఖచ్చితంగా తిరిగి నిన్ను లేపుతాడని చెప్పి ధైర్యం చెప్పండి. మరో సాక్ష్యంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరనాత. అందరు దేవునిలో పట్టుదల కలిగి ఉండండి.